స్లోగన్ చేయరు. స్లోగన్ చేయరు.
అరే, 2 నెలలు అవుతుంది, ఒక్క బొట్టు నీళ్ళు లేక, నీళ్ళు లేక చస్తున్నాం. మురుకులు ముట్టి అవన్నీ తాగుతూ తోక పురుగులు పడ్డాయి. ఏమైనా మనుషులేనా? వాళ్ళు మంచిగా ఉండగానే అయిపోతుందా? మేము కూడా మనుషులమేగా, జ్వరాలు వచ్చి చస్తున్నాం, రోగాలు వచ్చి చస్తున్నాం ఆడ ఇంటికాడ అన్నప్పుడు ఇప్పుడేమో పట్టుకొని పోతున్నారు. నిన్న మొన్న లేదా?
బస్సు బంద్ చేసుకోవాలా?
జీతాలు తీసుకుంటున్నారు. ఏమన్నా అంటే గుర్రాగుతున్నారు, ఏమన్నా అంటే గుర్రాగుతున్నారు. ఏం చేసుకుంటారో చేసుకోపోరు అంటారు. మరి వాళ్ళని ఏమైనా చేస్తే ఏం చేస్తారు? ఒక లొకాట రాసి పంపిస్తారు, ఏదో అంటారు. పేట మండలము. నేను బూరిపల్లి అనసూయని మాట్లాడుతున్నా, వార్డ్ నంబర్ మాట్లాడుతున్నా. మాకు ఒక్క బొట్టు నీళ్ళు వస్తలేవు, 2 నెలలు అయింది. మురికి నీళ్ళు వస్తున్నాయి, తోక పురుగులు పడ్డాయి, అందరు జ్వరాలు వచ్చి పన్నారు. మీరు దయచేసి మేడంని అడిగితే ఏమంటుంది, మాకు సంబంధం లేదు, మా సార్కు సంబంధం ఉన్నదని చెప్పింది. మరి మేము ఎట్లా రోగాలు వచ్చి పంటన్నా, జ్వరాలు వచ్చి పంటన్నా, జ్వరాలు వచ్చి పంటే కూడా ఒక సూది లేదు, ఒక గోళీ లేదు. ఇటగల గోళీలు ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరు లేరు, ఇంటింటికి తిరుగుతారు అని అంటారు, అట్లా కూడా తిరుగుతలేరు. ఈ 3-4 రోజుల కల్లా మొత్తమే వస్తలేవు. ఏమన్నా అంటే వీళ్ళకి చెప్పుకోపో, వాళ్ళకి చెప్పుకోపో అని మాట్లాడుతున్నారు. మరి వాళ్ళుండి ఎందుకు? వాళ్ళుండి ఏమన్నా చేస్తుర్రా? మరి ఏమన్నా గింత లొకాటు రాసిస్తే మరి అందరు పోతారు. అప్పుడు ఏంది ఊరు పరిస్థితి? మేము ఏదో ఊకుండే పటికేనా మరి? 2 నెలల ఇప్పుడు సమస్య ఇట్లా నీళ్ళు రావట్టి మురుకు నీళ్ళు. ఓ 1 గంటకు 2 గంటలకు వీటికి కావలి కాసుడు ఉంది. ఆ మురికి నీళ్ళు అయినా పట్టుకొని తాగుతుర్రు మా ఇళ్ళల్లో. మొత్తం ఎలేజ్ వస్తుంది, జ్వరాలు వచ్చినాయి. మరి ఎట్లా? మేడం అడిగితేనే నాకు సంబంధం లేదని అంటది. మరి వీళ్ళ నాకు ఆరాబరువు అడిగితే ఏం చేసుకుంటావు అనమాట. సార్, ఈ నీళ్ళు పెట్టట నల్ల అడిగితే ఏమైనా నాకేం సంబంధం, ఏం చేసుకుంటావు చేసుకోపో అని ఆయన అనమాట. మరి ఎవరిని అంటారు? నువ్వేమో మొత్తం పట్టించుకోవైతే.
ఊళ్ళో బోరు నీళ్ళు
నీళ్ళు మీ ఫ్యామిలీ పెద్దగా ఉంది, మీకు ఎన్ని నీళ్ళు వచ్చినా సరిపోవు, రోజు పెడుతున్నాం నీళ్ళు మీకే సరిపోవు అని తిడుతుర్రు గట్టిగా అడిగితే.
మన బోర్ నీళ్ళు పెడితే ఏమైతుంది?
ఇప్పుడు మీ సమస్య ఏంది? ఇప్పుడు సమస్య ఏముంది?
నీళ్ళు కావాలి.
నీళ్ళు రావాలి మాకు.
ఊరుకు మన రాయపాడు మండలం పేరు వెళ్తుంది, అయినా కానీ నిద్ర మోటార్లు ఏం చేస్తారని అంటుర్రు. ఎవ్వరు ఏం చేయరు అనుకుంటుర్రు అంతే.
పైప్ లైన్ వేసిరు కదా, ఏమైంది?
3 నెలల పైపు లైన్ వేసి ఆ లైన్ అతుకోమంటేనే మాకు తెలియదు. మాకు ఎరకలేదని వాళ్ళు అతకరు, వీళ్ళు అతకరు, మేడాన్ని అడిగితే మేడం అట్లాంటిది. ఎందుకంత ఊరు ఉండేందుకు లేకెందుకు?
ఎన్ని రోజులు అవుతుంది మీకు నీళ్ళు రాక? నీళ్ళు రాక ఎన్ని రోజులు అవుతుంది?
వారం రోజులు అవుతుంది నీళ్ళు రాక.
కృష్ణ వాటర్ వస్తున్నాయి కదా రోజు?
3 బిందెలకి ఎక్కువ మేము కృష్ణ నీళ్ళు కూడా.
సెక్రటరీ అడిగితే ఏమంటుంది మరి? సెక్రటరీ అడిగితే ఏమంటుంది?
ఆ పైపులు కూడా, ఆ పైపులు ఉంటే ఈ పైపులు ఉంటే రెండు బోరింగులు ఉన్నా కొట్టుకుంటారు.
గ్రామ ప్రజలకు వాటర్ గురించి చాలా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి, ఎందుకంటే పాలకవర్గం అనేది ఇప్పుడు లేదు కాబట్టి అధికారుల పాలన అనేది 3 నెలల నుంచి బూరుపల్లి గ్రామంలో నీళ్లకు చాలా ఇబ్బందికరంగా ఉంది. పైప్ లైన్ తీసి 3 నెలలు అవుతుంది, ఇంతవరకు దాన్ని రిపేర్ చేసింది లేదు, చేసింది లేదు. గ్రామ పంచాయతీ బోర్ అనేది ఒక మా ఊరికి విలేజ్కి ఒక గంట పెడితే ఊరు మొత్తం సరిపోయే నీళ్ళు ఉన్నాయి మాకు, నీళ్ళు లేక కాదు. అదే మిషన్ భగీరథ నీళ్ళు రావాలి, మేము పెట్టాలని ఆలోచిస్తే వాళ్ళు పెడతలేరు. సిబ్బంది అనేది మొత్తం నిర్లక్ష్యంగా వహిస్తారు కాబట్టి, ఎందుకంటే బూరుపల్లిలో ఒక్క గంట పెడితే ఊరు మొత్తం సరిపోయని మాకు గ్రామ పంచాయతీ బోరు ఉంది, నీళ్ళు లేక కాదు. మిషన్ భగీరథ వాటర్ వస్తే కూడా మొత్తం మురికి నీళ్ళు వస్తున్నాయి. ఎలర్జీ గురించి నేనే ఒక 30,000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నా, మాజీ సర్పంచ్గా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఎలర్జీ మొత్తం గ్రామ ప్రజలకంతా ఎలర్జీ లేచి డెంగ్యూ, మలేరియా వహిస్తుంది కాబట్టి మనం, ఎందుకంటే ఇప్పటికే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పటికి వారం రోజుల నుంచి పూర్తిగా నీళ్ళు మాత్రం ఇంతవరకు వారం రోజుల నుంచి మాత్రం వాటర్ అయితే రాలేదు. అందుకే గ్రామ ప్రజలు ఆవేశంతో వచ్చి గ్రామ పంచాయతీ దగ్గర నీళ్ళ బిందెలు పెట్టి ఇప్పటికి ఇంట్లోకే లేవని ముసలోళ్ళు కూడా చాలా ఇబ్బంది పడి తాగానికి నీళ్ళు తెచ్చుకోవాలంటే కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి త్వరగా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఇంతవరకు స్పందిస్తలేరు వాళ్ళు. ఎందుకంటే వారం రోజుల నుంచి ఎవరు మేము అడగకున్నా గ్రామ పంచాయతీలు ఎవరు అడిగినా కానీ మాకు సంబంధం లేని విషయం చెప్తున్నారు. కాబట్టి ఇది త్వరగా ఎండి గారు కానీ పాలకవర్గం కానీ ఎవరైనా ప్రత్యేక అధికారి ఎవరైనా ఉన్నారో వాళ్ళు వచ్చి తొందరగా చొరవ తీసుకొని గ్రామ పంచాయతీకి వాటర్ ఇప్పించే బాధ్యత తీసుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.